AP CM Chandrababu Bapatla జిల్లాలో ఇవాళ పర్యటించనున్నారు. నిరుపేద కుటుంబాలకు పెన్షన్ల పంపిణీ చేయనున్నారు చంద్రబాబు. బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం చిన్నగొల్లపాలెంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరగనుంది. అనంతరం ప్రజావేదిక ద్వారా ప్రజలను ఉద్దేశించి సీఎం ప్రసంగిస్తారు. సభ పూర్తి కాగానే గంట పాటు బాపట్ల జిల్లా టీడీపీ కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తారు. అనంతరం జిల్లా అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష ఉంటుంది. ఏపీ CM Chandrababu బాపట్ల జిల్లాలో ఇవాళ పర్యటించనున్నారు. నిరుపేద కుటుంబాలకు పెన్షన్ల పంపిణీ చేయనున్నారు చంద్రబాబు. ఇక చంద్రబాబు పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్.
వరలక్ష్మి, ఈరోజు ఏపీ CM Chandrababu Naidu బాపట్ల జిల్లాలో పర్యటించనున్నారు. చిన్నగంజాం మండలం కొత్తపల్లి గ్రామంలోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో chandrababu naidu పాల్గొనున్నారు. ఈ నేపథ్యంలో జిల్లాధికారులు సీఎం పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏదైతే సభా ప్రాంగణానికి సమీపంలోనే హెలిప్యాడ్ ను సిద్ధం చేశారు. అలాగే ప్రజావేదిక, పార్టీ నాయకులు, అధికారులతో సమావేశం నిర్వహించేందుకు తగిన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ వెంకటమురళితో పాటు ఎస్పీ తుషార్ డూడి పరిశీలిస్తున్నారు. ఉదయం 11 గంటల సమయంలో హెలిప్యాడ్ ద్వారా ఏదైతే కొత్తపల్లి గ్రామానికి చంద్రబాబు చేరుకున్నారు. దీంతో పాటు అధికారులు ఏదైతే గ్రామంలో chandrababu naidu పర్యటిస్తున్న నేపథ్యంలో గ్రామంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. అన్ని శాఖల అధికారులతో కలెక్టర్ ప్రత్యేక సమావేశం నిర్వహించి సీఎం పర్యటన ఏర్పాట్లపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఏదైతే గ్రామంలోని బత్తుల జాలమ్మ, వడ్లమూడి సుభాషిణి అనే దివ్యాంగులకు chandrababu naidu పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. దీంతో పాటు ఏదైతే మహిళల ఇంటి పరిసరాలతో పాటు ఎస్పీ తుషార్ డూడి ప్రత్యేక పోలీసుల బలగాలతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. పెన్షన్ల పంపిణీ అనంతరం ప్రజావేదిక ద్వారా గ్రామస్తులతో చంద్రబాబు సుమారు గంట సేపు మాట్లాడనున్నారు. భోజన విరామం అనంతరం పార్టీ క్యాడర్తో కూడా సమావేశం నిర్వహిస్తున్నారు. మొత్తంగా సీఎం పర్యటన నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇటు అధికార యంత్రాంగం పూర్తిగా అన్ని ఏర్పాట్లు చేసింది. మధ్యాహ్నం 3:40 తర్వాత తిరిగి chandrababu naidu ఉండవల్లికి తిరుగు ప్రయాణం కానున్నారు. వరలక్ష్మి.